ఏసీ స్లీపర్ బస్సుల్లోనే ఎక్కువ ప్రమాదాలు జరుగుతుంటాయా? అగ్ని ప్రమాదాలు జరిగిన బస్సులన్నీ కూడా దాదాపు ఏసీ స్లీపర్లుగా తెలుస్తోంది. ఏసీ స్లీపర్ బస్సుల్లో ప్రమాదాలు జరిగితే తప్పించుకోవడం కష్టం. స్లీపర్ బస్సులు చాలా లగ్జరీ, కానీ ప్రమాదం జరిగితే బాంబుల్లా పేల్తాయి. ఏసీ స్లీపర్ బస్సులో అత్యధిక హైట్ కూడా ఇందుకు కారణం. అంతేకాదు, అంత ఎత్తు ఉండే స్లీపర్ బస్ నుంచి దూకి తప్పించుకోవడం మరీ కష్టం కూడా. ఏపీ స్లీపర్ బస్సులో అత్యంత ఇరుకుదారి కూడా ప్రమాదాలకి మరో కారణం. ఏసీ బస్సుల్లో ప్రయాణం ఎంత సౌకర్యవంతమో అంత ప్రమాదకరం కూడా. ఇంజిన్ కెపాసిటీ పెంచకుండా ఇష్టం వచ్చినట్టు రీఅసెంబుల్ చేసుకోవడం కూడా కారణమే. సీటర్ నుంచి స్లీపర్గా మార్చడంలో సరైన ప్రమాణాలు పాటించకపోవడం, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా రీఅసెంబుల్ సెకండ్ హ్యాండ్ బస్సులే కావడం ఇంకో కారణం. బస్సులో ఇష్టానుసారం ఎలక్ట్రికల్ చేంజెస్ చేయడంతో షార్ట్ షార్ట్ సర్క్యూట్ సంభవిస్తుంటాయి. అంతేకాదు, వరుస ప్రమాదాలతో రెండు వేల పన్నెండు నుంచి స్లీపర్ బస్సులు నిలిపేసింది చైనా. ఇక మన దేశంలో మాత్రం గైడ్ లైన్స్ పాటించకుండా ఇష్టారీతిన తిరుగుతున్నాయి బస్సెస్. ఏపీ, తెలంగాణలో అయినా దేశవ్యాప్తంగా అయినా ప్రమాదాలకు గురైన బస్సులన్నీ కూడా దాదాపు స్లీపర్ క్లాస్ బస్సులే. అగ్నికి ఆహుతైన బస్సులన్నీ స్లీపర్ క్లాసులు అనేది కామన్ పాయింట్. ఆలోచించాల్సిన విషయం కూడా. స్లీపర్ బస్సులే ఎందుకు ఎక్కువగా ప్రమాదాలకు కారణమవుతున్నాయి? సాధారణ బస్సులకి స్లీపర్ బస్సులకి మధ్య ఉండే తేడాలేంటి అసలు? అసలు స్లీపర్ బస్సుల్లో ప్రయాణం ఎంతవరకు సేఫ్? ప్రమాదం జరిగితే తప్పించుకునే ఛాన్స్ ఉంటుందా లేదా? బస్ ప్రమాద ఘటనలో కొంతమంది ప్రాణాలు కోల్పోయారు, మరికొంతమంది మాత్రం ప్రాణాలతో బయటపడ్డారు. ప్రస్తుతం హోంమంత్రి అనిత క్షతగాత్రులని పరామర్శిస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. హాస్పిటల్కి వెళ్లి ఆమె క్షతగాత్రులతో మాట్లాడుతున్నారు. ప్రమాదం ఏ విధంగా జరిగింది అని ఆరా తీస్తున్నారు. క్షతగాత్రులు జరిగిన విషయాన్ని హోంమంత్రికి వివరిస్తున్న లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాం. ఒకవైపు క్షతగాత్రులను పరామర్శిస్తున్న దృశ్యాలు చూస్తున్నాం, మరోవైపు ప్రమాదానికి గురైనటువంటి బస్సు ఏ విధంగా ఉందో మనం లైవ్ దృశ్యాలు చూస్తున్నాం. చాలా మంది కూడా నిపుణులు అక్కడికి వెళ్ళి జరిగినటువంటి ప్రమాదంపై ఆరా తీస్తున్నారు. అండ్ డిఎన్ఏ శాంపిల్స్ ను సైతం సేకరిస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. డిఎన్ఏ శాంపిల్స్ ను సేకరించిన అనంతరం వారి వారి కుటుంబాలకి ఆ మృతదేహాలను ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. అంతేకాదు, గుర్తుపట్టని రీతిలో అవయవాలన్నీ కూడా ఎగిరిపడ్డాయి. అయితే ఇక బస్ ఏ విధంగా ప్రమాదానికి గురైందో తెలుసుకుందాం. సాధారణ సీటింగ్ బస్సులకి ఏసీ స్లీపర్ బస్సులకు మధ్య ఎలాంటి తేడాలు ఉంటాయి ఒకసారి ఫోకస్ చేద్దాం. సాధారణ బస్సుల ఎత్తు కేవలం మూడు మీటర్లు మాత్రమే ఉంటాయి. ఒకసారి టీవీ నైన్ స్క్రీన్ లో రైట్ సైడ్ బాక్స్ చూస్తే సాధారణ బస్సు ఏ విధంగా ఉంటుందో మనం చూడొచ్చు. దాని ఎత్తు మూడు మీటర్లు ఉంటుంది, పొడవు పన్నెండు మీటర్లు ఉంటుంది, ఇంకా పదడుగుల మేర ఉంటుంది. అంతేకాదు, ఇక పొడవు విషయానికి వస్తే రెగ్యులర్ బస్సులు అయితే పదకొండు నుంచి పదమూడు పన్నెండు మీటర్ల పొడవు మాత్రమే ఉంటాయి. అయితే లగేజ్ కోసం ప్రత్యేకమైన డెస్క్ లాంటివి, ఒక డెస్క్ లాంటివి ఏమి ఉండవు కాబట్టి బస్ పైన లేదా బస్ లోపలే చిన్న చిన్న లగేజ్ బ్యాగ్స్ అన్ని కూడా తీసుకెళ్లే ఛాన్స్ ఉంటుంది. ఇక దాన్ని ఒకసారి క్లియర్గా గమనించవచ్చు.
రెగ్యులర్ కామన్ బస్సులకి పూర్తి భిన్నంగా ఉంటాయి ఏసీ స్లీపర్ బస్సెస్ అయితే. సాధారణ బస్సు ఎత్తు మూడు మీటర్లు మాత్రమే ఉంటే ఈ ఏసీ స్లీపర్ బస్సుల హైట్ అయితే నాలుగున్నర మీటర్ల పై మాటే, అంటే పద్నాలుగు అడుగుల పైన ఎత్తుంటాయి ఈ బస్సులు. ఇక పొడుగు విషయానికి వస్తే సాధారణ బస్సుల కంటే రెండు మూడు మీటర్లు ఎక్కువే ఉంటాయి. అంటే పద్నాలుగు నుంచి పదిహేను మీటర్ల పొడుగు ఉంటాయి ఈ స్లీపర్ బస్సులు. ఒకసారి స్లీపర్ బస్ని మనం రైట్ సైడ్ బాక్స్లో చూస్తే అప్పర్ బెర్త్, లోయర్ బెర్త్, అంతేకాకుండా లగేజ్ డెక్. ఈ లగేజ్ డెక్ కోసమే చాలా వరకు స్పేస్ అంతా కూడా పోతుంది. ఇక దానిపైన స్లీపర్ ఏర్పాటు చేస్తారు. స్లీపర్ బెర్త్స్, ఏసీ స్లీపర్ బస్సులన్నీ ప్రత్యేకంగా రీఅసెంబుల్ చేస్తుంటారు. మూడు ప్రత్యేక విభాగాలు ఉంటుంది ఈ స్లీపర్ బస్సులోని క్యాబినెట్ అంతా కూడా. ఒకసారి ఆ క్యాబినెట్ ని లెఫ్ట్ సైడ్ బాక్స్ లో చూడొచ్చు. లగేజ్ కోసం బస్ అడుగు భాగంలో సపరేట్ డెక్ ఉంటుంది. దీనివల్లే బస్ అంతా హైట్ అమాంతం పెరిగిపోతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ తర్వాత లోయర్ బెర్త్ విభాగానికి వస్తే ఇక లోయర్ బెర్త్ విభాగం ఒకసారి గమనిస్తే దానిపైన అప్పర్ బెర్త్ కేబిన్స్ ఉంటాయి. ఒకసారి మనం గమనించవచ్చు లోయర్ బెర్త్ పైన అప్పర్ బెర్త్ ఏ విధంగా ఉందో. లగేజ్ కోసం ప్రత్యేక డెక్ కూడా ఉంది. ప్రయాణికుల కోసం రెండు కంపార్ట్మెంట్స్ ఉండడంతో స్లీపర్ బస్సుల ఎత్తు అసాధారణంగా నాలుగు మీటర్ల పైనే ఉంటాయి. ఇక అంతేకాదు, స్లీపర్ బస్ లోపల అత్యంత ఇరుగ్గా ఉంటుంది. ఒక మనిషి అతి కష్టం మీద తిరగడానికి మాత్రమే వీలుంటుంది. ఇరవై ఏళ్ల కిందట మన దేశంలో మామూలు లగ్జరీ బస్సులే తిరిగేవి, కానీ ప్రైవేట్ ట్రావెల్స్ వచ్చాక స్లీపర్ క్లాస్ అనేది రైళ్లకే పరిమితం అయిపోయింది. కానీ దూర ప్రయాణాలు పెరగటం, నేషనల్ హైవేస్ మెరుగుపడడంతో ప్రయాణికుల సౌకర్యం కోసం స్లీపర్ బస్సుల వైపే చాలా మంది మొగ్గు చూపుతున్నారు. అదే ట్రెండ్ కూడా ఇప్పుడు కంటిన్యూ అవుతోంది. బట్ స్లీపర్ బస్సెస్ సౌకర్యవంతమే కాదు, ప్రమాదకరం కూడా అనే విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. స్లీపర్ బస్సులు మన దేశంలో కంటే చైనాలో ఇంతకుముందు చాలా ఎక్కువగా తిరిగేవి. అయితే వరుస ప్రమాదాల కారణంగా రెండు వేల పన్నెండు నుంచి చైనాలో స్లీపర్ బస్సుల రిజిస్ట్రేషన్ అన్ని కూడా నిలిపివేశారు. పాతవి మాత్రమే ఇప్పటికీ తిరుగుతున్నాయి, కొత్త వాటికైతే అనుమతి లేనే లేదు. మన దేశంలో మాత్రం పాతవి కొత్తవి అన్నీ కలిపి విచ్చలవిడిగా తిరిగేస్తున్నాయి. వరుస ప్రమాదాల నేపథ్యంలో మన దగ్గర కొత్త గైడ్ లైన్స్ తీసుకురావాల్సిన అవసరం కనిపిస్తోంది.